దినోత్సవం
65, 65.
అనే చూడండి.
నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, యువ హీరో నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం, యువ హీరో నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం.
మేము అప్పుడప్పుడు వచ్చేవాళ్ళం.
నేను 6 కిలోల దగ్గర నలిగిపోతున్నాను సార్ గారు.
ఐజాక్ గారికి అంటండి గురుగారు, గురుగారు ఐజాక్ గారు.
దాదా మీరు పెట్టినాక ఇంకా తీపొచ్చేయండి నా పేరు.
అభిమాన నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి పుత్రుడు నందమూరి బాలకృష్ణ గారు శాసనసభ్యులు, వారి పుట్టినరోజు ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, నందమూరి ఫ్యాన్స్ సభ్యులు అందరూ కూడా ఆయన పుట్టినరోజును వేడుకని ఘనంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. నందమూరి తారక రామారావు గారు సినీ వారసుడిగా బాలకృష్ణ గారిని ప్రకటించడం జరిగింది. నందమూరి రామారావు గారు మరి తెలుగు ప్రజల కోసం, తెలుగు జాతిని దేశంలోనూ ప్రపంచంలోనూ కోసం, బీసీల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ బాలకృష్ణ గారు కానీ పార్టీని ముందుకు తీసుకెళ్తూ, అలాగే యువ నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తూ యువతని ఉత్తేజపరుస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమం చేస్తూ అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి బాలకృష్ణ గారికి 3 సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా ఆయన గెలవడం జరిగింది. మరి
నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన ఒక హీరోగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక అంతకంటే ఎక్కువ ఒక సమాజ సేవకుడిగా ఆయన పాత్ర చేస్తున్నారు. నిజంగా బాలకృష్ణ గారు అంత పెద్ద హీరో అయినా సరే, లేకపోతే అంత పెద్ద 3 సార్లు ఎమ్మెల్యే చేసినా సరే, లేకపోతే నందమూరి తారక రామారావు గారు యొక్క వారసుడైనా సరే, చంద్రబాబు నాయుడు గారు వియ్యంకుడైనా సరే, లోకేష్ గారు మాంగారైనా సరే, ఆయన ఎప్పుడు కూడాను అధికారం ఉంది కదా అనేసి అక్రమంగా వాడుకుంటున్న ఎటువంటి సందర్భాలు లేవు. ఆయన ఓ పక్క నుంచి సినిమాల్లో కొనసాగిస్తానే ఓ పక్క నుంచి ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్కి మరి చైర్మన్ కింద ఉండి ఎంతోమంది చాలా బాధపడుతున్న, నలిగిపోతున్న వారికి, చితికిపోతున్న వారికి క్యాన్సర్ వైద్యుకి పిల్లలకి కానీ పెద్దలకు కానీ మరి చేతినిచ్చి ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ఆయన ఎన్నో పుట్టినరోజు అంతేకాదు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష కార్యదర్శులు గోవింద్ గారిని, మద్దుల రాము గారిని అభినందిస్తూ మా గురువు గారు ముఖ్య అతిథిగా వచ్చి మరి దీంట్లో పాల్పంచుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో, ప్రేమాలయమైన వృద్ధాశ్రమంలో కార్యక్రమం చేయడం జరుగుతుంది. నందమూరి బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా కాకుండా రాజకీయంగా కూడా అనేక మంది పేదవాళ్ళకు ఆయన సహాయపడుతూ, అలాగే ఎన్టీఆర్ గారు స్థాపించిన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఎంతోమంది నిరుపేదలకి ఆయన సేవలు చేస్తున్నారు. అటువంటి బాలకృష్ణ గారికి పుట్టినరోజు జరుపుకోవటం తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలు.
తర్వాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు తనయుడు నందమూరి బాలకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు ఈ రోజున ప్రేమాలయం వృద్ధాశ్రమంలో మరి వృద్ధులకి భోజనాలు, అలాగే గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి అయిన మెంటే పార్థసారథి గారి చేతుల మీద కేక్ కట్ చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. మరి నందమూరి వంశం అంటే సినీ పరిశ్రమతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పరిచయం అయ్యి ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించే విధంగా సామాన్యులకు అందుబాటులో ఉండి ఒక తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆ రోజున రామారావు గారు పిల్లల్ని 12 మంది సంతానాన్ని ఎక్కడా క్రమం తప్పకుండా ప్రజాసేవలో నిరంతరం పనిచేసే విధంగా మరి వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ పరంగా పెంచి అందులో తండ్రి తర్వాత తనయుడిగా సినీ పరిశ్రమలో వారసుడిగానే కాకుండా రాజకీయంగా కూడా మరి నిజంగా 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా నగ్గి ఇవాళ నిజంగా చెప్పాలంటే అటు వెంకుడు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, ఇటు అల్లుడు గారు లోకేష్ గారి నాయకత్వానికి కూడా ఆయన ఎక్కడా కూడా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అనే అబ్బాయినని చెప్పి లేకుండా మరి ఒక ఎమ్మెల్యే స్థానంలో ఆయన పనిచేస్తూ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకి అందరికీ కూడా నిరంతరం పనిచేస్తూ తండ్రి ఏ రకంగా అయితే 3ంటికి లెగిసి పూజ చేసుకుంటూ, అలాగే తర్వాత మరి బాలయ్య బాబు గారు కూడా 3ంటికి లెగిసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రజాసేవలో నిరంతరం పనిచేస్తాం. మరి ఇదంతా కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఒక నిరంతరం చేసే కృషిని గుర్తించి ఇటీవల మరి పద్మభూషణం అనే అవార్డు కూడా ఆయనకి ఇస్తాం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మభూషణం ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, అలాగే మరి నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో కూడా ఎప్పుడూ కూడా సామాన్యులకి అందరికీ కూడా అందుబాటులో ఉండి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేసే విధంగా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, పిల్లాపాపలతో తులదోగాలని చెప్పి ఆ ఈశ్వర అల్లా యేసును మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.
అవునండి, వీసీలు కూడా వస్తున్నారు ఒక్క నిమిషం.
మరి వారి అభిమానులు అందరూ కూడా ఈ రోజున
ఓకే, అటు వచ్చండి.
నందమూరి బాలకృష్ణ గారికి, అన్నదాత నందమూరి బాలకృష్ణ గారికి, అన్నదాత నందమూరి బాలకృష్ణ గారికి, అన్నదాత నందమూరి బాలకృష్ణ గారికి.
మీరు.